హాయ్ హలో అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇదైతే దీపావళి రోజు వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే మంచిగా కజ్జాయల కోసం పాకైతే తీస్తున్నాము. ముందుగా పొయ్యికి ఈ విధంగా మంచిగా పూజ చేసుకున్న తర్వాత పాక అయితే తీసుకోవడానికైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పాకు మంచిగా వస్తే కజ్జాయలు మంచిగా వస్తాయన్నమాట, టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా యాజ్ యూజువల్ చేసుకునేదే అనమాట. మేమైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీనే ఎవ్రీ ఇయర్ ప్రిపేర్ చేస్తాము. అంటే అందరం ఒకే చోట పండగ అనేది అయితే సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. చాలా మంచిగా దీపావళి అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ మా కజ్జాయల పాక అయితే రెడీ అయిపోయింది. ఇంకా మంచిగా నేనైతే కజ్జాయలు అయితే కాల్చేసాను. చాలా బాగా వచ్చిందనమాట కజ్జాయలు. చూస్తున్నారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉన్నాయో. Thank you for watching.